అందరికీ మరనాత. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము, ఈ వ్యక్తులు తమ పెదవులతో నన్ను గౌరవిస్తారు, కానీ వారి హృదయాలు నాకు దూరంగా ఉన్నాయి. వారు నన్ను వృధాగా పూజిస్తారు. వారి బోధనలు కేవలము మానవ నియమాలు. They worship me in vain. Their teachings are but rules taught by men. These people honor me with their lips, but their hearts are far from me. ప్రియులారా, చాలామందికి యేసు గురించి తెలుసు, కానీ వారికి ఆయన వ్యక్తిగతంగా తెలియదండి. యేసును గూర్చిన మన జ్ఞానము మనకు ఏ విధంగానూ సహాయము చేయదు. నిత్య జీవాన్ని పొందేందుకు ఆయనతో మన వ్యక్తిగత సంబంధము అవసరము. కాబట్టి మన క్రైస్తవ జీవితము అర్థవంతంగా మరియు విలువైనదిగా మారాలంటే యేసుతో మనకి సన్నిహితంగా సన్నిహితమైన సంబంధాన్ని మనము ఏర్పరచుకోవలసిన వారమై ఉన్నామండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, కృపగలిగిన తండ్రి, మీ బంగారు పాదములకు స్తోత్రములు ప్రభా. ఈ రోజు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ చెంతకు చేరి ఉన్నాము ప్రభా. మేము చేసే ప్రతి పనిలో మీరు మా ముందుండి నడిపించండి. మేము మీతో సన్నిహితంగా ఉండటానికి సహాయం చేయండి ప్రభు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభా వారి కుటుంబంలో దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం. ఆమేన్.